అనగనగా ఒక ఊరిలో టింకు అనే అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయికి స్కూల్కి వెళ్ళడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏ రోజు ఏదో ఒక సాకు చెప్పి లేదా అబద్ధాలు చెప్పి స్కూల్కి డుమ్మా కొట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు. పైగా విచిత్రమైన డౌట్స్ అడుగుతూ కూడా విసిగిస్తూ ఉంటాడు. అతనికి అదేదో ఇప్పుడు చూద్దాం.
టింకు, రెడీ కూడా ఇంకా స్కూల్కి వెళ్ళవేంటి? టైం అవుతుంటే ఇవాళ కూడా ఏ అబద్ధం చెప్పి స్కూల్ మానేద్దామని ఆలోచిస్తున్నావా? అలాంటివేం కుదరవు, త్వరగా వెళ్ళు, లేకపోతే వీపు విమానం మోత మోగుతుంది. వీపు విమానం మోత, వీపు విమానం మోత.
వాళ్ళ నాన్న అరుపులకు భయపడి టింకు స్కూల్కి బయలుదేరుతాడు. బయలుదేరి మధ్యలో మళ్ళీ స్కూల్కి వెళ్ళకుండా చెరువుగట్టు దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడు వాళ్ళ పక్కింటి అక్క చూసి ఇలా అంటుంది. ఏరా టింకు, స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నావు? ఈ విషయం మీ అమ్మ వాళ్ళకి తెలిసిందంటే నీ వీపు విమానం అవుతాయి. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
వీపు విమానం మోత, వీపు విమానం మోత.
ఈ మూతల గోల ఒకటి.
తన పక్కింటి అక్క మాటలు విని టింకు మనసులో ఇలా అనుకుంటాడు.
అబ్బా ఛ, స్కూల్కి వెళ్ళకుండా ఈ చెరువు గట్టు దగ్గర ఆడుకుంటూ ఉందాం అనుకుంటే ఈ అక్క చూసేసిందే, వెళ్ళి అమ్మ వాళ్ళకి చెప్పేస్తుందో ఏమో. ఇంకా తప్పట్లేదు, స్కూల్కి వెళ్ళాలి.
అని స్కూల్కి బయలుదేరుతూ దారి మధ్యలో ఇలా అనుకుంటాడు.
స్కూల్కి ఏదో ఒక ప్లాన్ వేసి డుమ్మా కొడదామని హోంవర్క్ కూడా చేయలేదు. ఇప్పుడు హోంవర్క్ చేయకుండా స్కూల్కి వెళ్తే టీచర్ ఏమంటాడో ఏమో.
అరే టింకు, స్కూల్ వచ్చింది స్కూల్కి లేటు, పైగా హోంవర్క్ కూడా చేసుకురాకుండా వస్తావా? నీకు ఎన్నిసార్లు చెప్పాను స్కూల్కి రెగ్యులర్గా రావాలి, హోంవర్క్ చేయాలి అని. ఇంకోసారి ఇలా చేసావంటే నీ వీపు విమానం మోతే. వీపు విమానం మోత, వీపు విమానం మోత.
ఇప్పుడు కొట్టాడుగా, మళ్ళీ విమానం అవుతా అంటాడండి సారు.
అలా స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్న టింకుకి దారిలో వాళ్ళ మామయ్య కనిపించి ఇలా అంటాడు.
ఏరా టింకు, ఏమైంది అలా నీరసంగా తల ఆడేసుకొని వస్తాను?
మరి అది మామయ్య, ఇంట్లో నాన్న, ఇందాక చెరువు దగ్గర వానక్క, ఇప్పుడు స్కూల్లో మా సార్ అందరూ నా వీపు విమానమూతం అవుతుంది అని అంటారు. నా వీపు ఏమన్నా ఎయిర్పోర్టా మామయ్య, అందు విమానాలు వచ్చి ఆగి మోగడానికి?
బా, ఏమి తెలివిరా! అసలు విమానం మోత అంటే ఏమనుకుంటున్నావు? నువ్వు చాలా బుద్ధిమంతుడి కదా. స్కూల్కి ఎలా డుమ్మా కొట్టాలని ప్లాన్ వేయడంలో, స్కూల్ హోంవర్క్ రాయకుండా పెండింగ్ పెట్టడంలో, ఇలాంటి వాళ్ళకి కోసము బుద్ధి చెప్పడం కోసము దెబ్బలు కొడతారు కదా. ఆ దెబ్బలు ఎలా ఉంటాయంటే, విమానం చాలా పెద్దగా ఉంటుంది కదా, నిన్ను కొట్టే దెబ్బలు అంత పెద్దగా గట్టిగా ఉంటాయని అర్థం.
అలాగైతే హెలికాప్టర్ మోత ఉంటే బాగుండు కదా మామయ్య.
హెలికాప్టర్ మోత అంటే?
అంటే అది హెలికాప్టర్ విమానం కంటే చిన్నగా ఉంటుంది కదా, అప్పుడు దెబ్బలు కూడా చిన్నగా ఉంటాయని, పైగా కొత్తది కూడా కనిపెట్టినట్టు ఉంటుంది మామయ్య.
ఓర్ని ఏం తెలివిరా, బుద్ధిగా ఉంటానని మాత్రం అనవు, దెబ్బలు మాత్రం చిన్నవి కావాలి.
ఏం చేస్తాం మామయ్య, అలా అలవాటు అయిపోయింది. చిన్న దెబ్బలు అయితే బెటర్ అని.
ఇదే తెలివి చదువులో ఉండింటే ఇప్పుడు ఈ మూతల డిస్కషన్ ఉండేది కాదు కదరా.
ఏదో దాంట్లో ఉన్నందుకు సంతోషించు మామయ్య.
చివరికి ఇలాంటి సంతోషాలే మాకు మిగిలించేటట్టున్నావురా నువ్వు. ఎంత నువ్వు గ్రేట్రా బాబు. ఎంతసేపటికి దెబ్బలు కొట్టించుకుందామనే కాన్సన్ట్రేషన్ ఉంది కానీ బుద్ధిగా ఉందామని మాత్రం లేదు. ఏది ఏమైనా ఈ విషయంలో నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను.
Thanks మామయ్య, ఇలాగైనా మెచ్చుకున్నందుకు.
ఏంటి thanks మెచ్చుకోవడాలున్నా? చెప్తా పని పని. అరే టింకు, ఇప్పుడు నువ్వు వెరైటీగా హెలికాప్టర్ మోత కనిపెట్టావు కదా, మనం కాస్త వెరైటీగా హెలికాప్టర్ కాకుండా రాకెట్ మోత కనిపెడదామా?
రాకెట్ మూత అంటే ఏంటి మామయ్య? అసలు దెబ్బలే ఉండవా, లేకపోతే బుల్లి బుల్లి దెబ్బలు ఉంటాయా?
అబ్బా నీ దెబ్బల దెబ్బలు తగలియ్యా. రాకెట్ మోత అంటే అస్సలు దెబ్బలే ఉండవురా. మొన్న దీపావళికి టపాసులు కాల్చేటప్పుడు చూసావు కదా, రాకెట్కి వెనక నిప్పెట్టి పంపితే సర్రన పైకి వెళ్ళిపోయింది. అలాగే నీకు కూడా కింద నిప్పు సర్రని పంపితే చూడాలిరా, అప్పుడన్నా నీ బుద్ధి మారుద్దేమో.
ఏంటి రాకెట్ లాగనా అంటే? అబ్బో
అరే టింకు, ఏంట్రా అలాగే ఉండిపోయావు? కొంపతీసి రాకెట్ మోత డ్రీమ్ వేసుకుంటున్నావా ఏంటి?
అమ్మో, డ్రీమే ఇంత భయంకరంగా ఉంటే రియల్గా ఇంకెంత భయంకరంగా ఉంటుంది. ఏ రాకెట్ మూత అవ్వద్దు, వెరైటీ అంతకన్నా అవ్వద్దు. ఓల్డ్ is always gold కాబట్టి విమానం పోతే బెటర్ మామయ్య.
అదిగో మళ్ళీ ఓల్డ్ మూత గోల్డ్ మూత అంటావు కానీ బుద్ధిగా ఉంటానని మాత్రం చెప్పవు. ఇంకా లాభం లేదురా, పదరా మీ నాన్న దగ్గరికి, నీకు ఇంకా రాకెట్ మూతనే.
అమ్మో మామయ్య, ఆ పని మాత్రం చెయ్యకు, మా నాన్న ఫాలో అయినా ఫాలో అయిపోతాడు. ప్లీజ్, నేను బుద్ధిగా ఉంటాను.
అదిగో గది, అలా రా దారికి. లే రాకెట్ మూత మజాకానా ఏంటి?
అబ్బా మామయ్య, నేను బుద్ధిగా ఉంటానని చెప్పాను కదా, ఆ మూతల గురించి ఇక మర్చిపో. ఆ రాకెట్ మూత గురించి అయితే మరీను. నేను అర్జెంటుగా ఇంతసేపు నాతో మాట్లాడుతూ ఉన్నావు, టైం వేస్ట్ చేసినావు. నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. అసలు నాకు బోల్డ్ హోంవర్క్ ఉంది, రాసుకోవాలి. మరి వస్తానే, బాయ్.
అలా టింకు ఇంటికి బయలుదేరుతూ ఇలా అనుకుంటాడు.
అరే టింకు, సైలెంట్గా ఉండలేవురా నువ్వు? నువ్వు వెరైటీలు వెరైటీలు, నువ్వేమైనా పెద్ద సైంటిస్ట్వా కొత్త కొత్త మూతలు కనిపెట్టడానికి? ఇప్పుడు ఆ మామ చూడు, నేను ఏకంగా రాకెట్ మూత అని కనిపెట్టినాడు. ఇప్పుడు బుద్ధిగా ఉండి స్కూల్కి వెళ్ళాలి. ఛ, అంత నా బ్యాడ్ టైం. ఛ, ఈ మామయ్యలు ఉన్నారే అలాంటి అల్లులని బాధ పెట్టడానికే ఉంటారు. హలో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నాలాగా ఉంటే ఇలాంటి మామయ్యలతో జాగ్రత్త, లేకపోతే రాకెట్ మోతే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thanks for watching.